గుంటూరు బ్రాడీపేట 4/2 లైను సింధూరి హోటల్ పక్కన నూతన AK మొబైల్ షోరూమ్ ని గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నసీర్, డిప్యూటీ మేయర్ షేక్ సజ్జిలా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మొబైల్ షోరూమ్ ని ఏర్పాటు చేసి అన్ని రకాల మొబైల్స్ కి కూడా రీజనబుల్ ప్రైస్ తో ప్రజలకు అందించే విధంగా ముందుకు రావటం ఒక మంచి శుభ పరిణామమని చెప్పారు. రానున్న రోజుల్లో వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఏం విషయాలు చెప్పాలని
ఓసీ బీసీల ఐక్యత
కూడా అవసరమైనటువంటి వస్తువుగా మారినటువంటి మొబైల్ ఈరోజు మార్కెట్లో అనేక కంపెనీలు తమ ఫ్రాంచైజీలతో పాటు షాప్స్ ని ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో తన సొంత కాళ్ళ మీద నిలబడాలని స్వయం ఉపాధి ఆలోచనతో ఈరోజు మిత్రుడు ఖాజా మన్సూర్ ఇద్దరు కలిసి AK మొబైల్స్ పేరుతో బ్రాడీపేట 4th line లో ఒక మొబైల్ షాప్ లో అన్ని రకాల బ్రాండ్స్ ని అందుబాటులో సరసమైనటువంటి ధరల్లో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. తప్పకుండా వారందరూ కూడా మంచి బిజినెస్ జరగాలని, తప్పకుండా మంచి లాభాలతో ఒక మంచి బిజినెస్ ప్లాన్ గా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కస్టమర్స్ కూడా ఈరోజు ఆన్లైన్ లో అలవాటు అయిపోయి పెద్ద ఎత్తున ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఒకటే మనవి, మన గుంటూరు నగరంలో మనకు తెలిసినటువంటి వ్యక్తులు మన వ్యాపారాన్ని పెంచుకునేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫిజికల్ గా వచ్చి ఈ షాప్ లో అవసరమైనటువంటి మొబైల్స్ కొంటే.
ముందుగా నమస్కారం అండి. ఈ రోజు మన బ్రాడీపేట 4/2 సింధు రోడ్డు పక్కన AK మొబైల్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మన దగ్గర ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మన దగ్గర లభిస్తుందండి. ఇక్కడ ఆన్లైన్ లో కన్నా కూడా మీకు ఇంకా తక్కువ ధరకే మన దగ్గర దొరుకుతుంది. మీకు ఏ ఒక్క ఐటమ్ అయినా కానీ మీరు మొబైల్లో ఆన్లైన్ లో చూసుకొని మన దగ్గరకు వచ్చి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. బయట మీరు షాప్స్ కంపేర్ చేసుకుంటే కనుక మా దగ్గర చాలా తక్కువ ప్రైస్ దొరుకుతుంది. కావాలంటే కనుక మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకే అర్థమైంది మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా చూడండి ఒకసారి అటు కానీ మన దగ్గర దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనకి ఇక్కడ మీకు ఏ షాపులో కూడా దొరకనటువంటి ఐటమ్ కూడా మన దగ్గర దొరికిద్దండి. ఒకసారి మీరు వచ్చి చూస్తే ఏ ఒక్కొక్క ఐటమ్ ఎట్లా ఉందనేది మీకే తెలుస్తుంది. మన దగ్గర ప్రైజులు కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. ఒకసారి వచ్చి మీరు కావాలంటే తెలుసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసి బ్రాడీపేట శంకర్లాస్ హోటల్ దాటి ఆపోజిట్ 4/2 సింధు రోడ్ లో ఆనుకుని ఉంటుందండి ఏకే మొబైల్ షాప్. మన దగ్గర ఇప్పుడు యాక్చువల్ గా మన దగ్గర పెట్టడమే ప్రతి ఒక్క ఐటమ్ కూడా తక్కువలోనే పెడతాము. మీరు ఇప్పుడు దానికి సంబంధించిన ఐటమ్ ఏదైనా కానీ మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు. సరే, చెక్ చేసుకొని అక్కడికి మన దగ్గరికి మీకు కంపేర్ అనేది మీకు అర్థమైపోయింది ఎంతవరకు తక్కువ ఉందనేది. ప్రతి ఒక్క ఐటమ్ ని కూడా మీకు దానికి తగ్గట్టుగా ఏదో ఒక ఐటమ్ అనేది మీకు మొబైల్కి బయట దొరకని ఏదన్నా ప్రాబ్లం రిపేర్ వచ్చినా ఏదైనా యాక్సెసరీస్ కావాలన్నా కానీ మన దగ్గర దొరికిద్దండి. మీకు ఆల్రెడీ ఒకటి మనం ఓపెన్ చేసాము, అది సక్సెస్ఫుల్ అయ్యింది. సో దాన్ని బట్టి ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఇది కూడా దీన్ని బట్టి ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ అనేది వేయగలం ఎక్కడైనా కానీ వన్ టౌన్ నుంచి కానీ. ఇంకా ప్రజెంట్ అయితే కనుక మనం ఇప్పుడు బ్రాడీపేటలో 2 బ్రాంచెస్ రన్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అనేది ఇప్పుడు వన్ టౌన్ లో చూస్తాము. ఏంటి ఇయర్ ఫోన్స్ కానీ మన దగ్గర యాక్సెసరీస్ కానీ బడ్స్ కానివ్వండి, ఫోన్లు ఐఫోన్లు కానీ మొత్తం వాటికి వచ్చి మీకు రిపేర్కి వచ్చిన యాక్సెసరీస్ కూడా మన దగ్గర ఒరిజినల్ ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా తక్కువ ప్రైస్లో చేసిస్తాం మనం.
ఓకే.